Rangareddy జిల్లా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మీర్పేటలో దారుణం చోటు చేసుకుంది. ఆర్మీ జవాన్ అనే గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యను అత్యంత కిరాతకంగా నరికి చంపే పరిస్థితి మనం అయితే చూసుకోవచ్చు. ఇద్దరు భార్య భర్తలు గొడవ పడిన నేపథ్యంలో ఆ భార్యను అయితే గురుమూర్తి అనే ఆర్మీ జవాన్ అయితే ముక్కలు ముక్కలుగా నరికి ఆ ప్రెషర్ కుక్కర్ లో ఉడికించి అయితే ఆ ముక్కలను అక్కడిక్కడ డ్రైనేజ్ లో పడేసినట్లయితే పోలీసులు అయితే ఆ సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నెల 16న ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అయితే తాజాగా నిన్న బుధవారం అయితే ఈ విషయం వెలుగులోకి రావడంతో పోలీసులు దీనిపైన విచారణ చేపట్టడం కూడా జరిగింది. ఆ పోలీసుల విచారణ వీరికి గురుమూర్తి అయితే నిందితుడిగా గురుమూర్తి దీనికి ప్రధాన నిందితుడు అని తెలుస్తుంది. అయితే వీరిద్దరికి పిల్లలు. గురుమూర్తి ఆర్మీలో జవాన్గా పనిచేస్తున్న నేపథ్యంలో వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకున్నట్టు అయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో కాంచన్ బాగ్లోని డిఆర్డిఓలో ఒక ఆర్మీ సెక్యూరిటీ గార్డుగా అయితే పనిచేస్తున్న పరిస్థితి అయితే తెలుస్తుంది. మీర్పేటలోని పిఎస్ పరిధిలో జిల్లెలగూడలోని అయితే న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నాడు. కొన్నేళ్ల నుంచి గురుమూర్తి తన భార్య వెంకట మాధవిపై అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయంలో భార్య భర్తలకు తరచుగా గొడవ పడుతున్న నేపథ్యంలో ఈ క్రమంలో 16వ తేదీ నేపథ్యంలో భార్యతో గొడవపడి గురుమూర్తి తర్వాత తన భార్యను కనిపించడం తనే పోలీసులకు ఒక్కడే వెళ్ళి పోలీసులకు అయితే తన భార్య కనిపించడం అంటే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం కూడా జరిగింది. తన గొడవ పడిన భార్య ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే ఒక్కడే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కూడా చేయడం జరిగింది. అయితే దర్యాప్తులో భాగంగా పోలీసులు ఇంటి ఎదురుగా ఉన్న పక్కన సీసీ కెమెరాలను అయితే పరిశీలించారు. అందులో 16వ తేదీ నుంచి అయితే వెంకట మాధవి ఎక్కడ కనిపించినట్లయితే లేదు. పలుమార్లు గురుమూర్తి వెంకటరమణతో గొడవ పడినట్లయితే మనకు తెలుస్తుందని చెప్పచ్చు. దీంతో అతను అదుపులోకి తీసుకుని విచారించినట్లయితే సమాచారం. ఆ తర్వాత వెంకటరమణ అత్త ఫిర్యాదు మేరకు తీసుకొని సీసీ ఫుటేజ్ గుర్తించి గురుమూర్తి చెప్పిన ప్రశ్నలకు పొంతన లేకపోవడంతో ఈ కేసు నుంచి బయటపడలేదు అర్థమై గురుమూర్తి తానే స్వయంగా నేనే చంపానని ఒప్పుకోవడం కూడా జరిగినట్లయితే పోలీసులు చెప్తున్నారు. ఈ నెల 16న పిల్లలు సెలవులు కావడంతో ఆ గురుమూర్తి అత్తగారింటికి వెళ్ళినట్లయితే తెలుస్తుంది. అయితే ఇంట్లో ఎవరు లేని పరిస్థితిలో ఆ గురుమూర్తి వెంకట మాధవ్ ఇద్దరు అయితే గొడవ పడ్డారు. దీంతో ఆవేశంలో ఉన్న గురుమూర్తి ఆమె హత్య చేశాడు. ఈ విషయం ఎక్కడ బయటపడుతుందని భయంతో అయితే ఆ సాక్ష్యాలు లేకుండా చేయాలనుకున్నాడు. ముందుగా భార్య డెడ్ బాడీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాడు. ఈ ముక్కలను మొత్తం మాంసాన్ని ఇంట్లో ఉన్న కుక్కర్లోని ఉడికించడం కూడా జరిగింది. ఈ ఉడికించిన తర్వాత ఎముకలు పొడి పొడి వచ్చేసి చెరువులో కలపడం కూడా జరిగిందని చెప్తున్నారు. అయితే మీర్పేటలోని ఆ భార్యను చంపడానికి ముందు గురుమూర్తి ఆ ప్రాక్టీస్ కోసం కుక్కను చంపాడని అయితే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్నట్టు తెలుస్తుంది. గురుమూర్తి ఆ నిజాన్ని నిరూపించలేని స్థితిలో పోలీసులు తలలు పట్టుకొని ఉన్నట్లయితే మనకు సమాచారం తెలుస్తుంది. పోలీసులు ముందు వెంకట మాధవ్ అయితే చనిపోయింది నిరూపించాల్సి ఉంటుంది. అలా చేసిన ఆమె భర్త హత్య చేశాడని ప్రూవ్ చేయాలి. ఎముకల పొడి చేసిన చెరువులో కలపడాన్ని, మాంసం పీసులను చేసిన డ్రైవర్ ఇప్పుడు వాటిని ఆనవాళ్లు కూడా లేకుండా చేశాడు. ఇంట్లోనే ఆమె శరీర భాగాలు అయితే ముందుగానే ఎలాగైతే కుక్కను హత్య చేశాడు. దాన్ని ఆనవాళ్ళ ప్రకారం తన భార్యను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అక్కడిక్కడ పాడేసినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ విచారణ పోలీసులు అయితే తలలు పట్టుకున్నారని తెలుస్తుంది. పూర్తిగా గురుమూర్తి చేశాడు, ఇంకా దీని వెనకాల ఎవరైనా ఉన్నారనే విషయాన్ని అయితే పూర్తిగా తెలియలేదు. అయితే గురుమూర్తికి ఇంకెవరైనా సహకరించాడో, ఒక్కడే ఇదంతా ఎన్ని రోజులు చేశాడనేది అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఒక ఆర్మీ జవాన్ దేశాన్ని కాపాడడంలో ముందుండాల్సిన వ్యక్తి రిటైర్డ్ వాలంటీర్ తీసుకొని ఇంటికి వచ్చి భార్యపై అనుమానం పెంచుకొని ఇలాంటి సంఘటనలు చేయడం చాలా దురదృష్టకరమని నెటిజన్స్ అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఒక ఆర్మీ జవాన్ ఇవ్వాల్సిన సందేశాత్మక ఇది కాదని, దేశ రక్షణలో ఎంతో మంది ప్రాణాలు కాపాడిన ఆర్మీ జవాన్ తన సొంత భార్యను ఇలా అత్యంత కిరాతకంగా దారుణంగా చంపడం చాలా బాధాకర విషయాన్ని చెప్తున్న కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.